జాతకంలో శని దోషం ఉంటే జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. శని నెమ్మదిగా కదిలే గ్రహం. దీంతో శని దుష్ప్రభావాల వల్ల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కర్మల ఆధారంగా ఫలితాలను అందించే శనిని న్యాయదేవుడు అని కూడా అంటూ ఉంటారు. శని దోషం నివారణకు కొన్ని మార్గాలు, నివారణలు ఉన్నాయి. శని దోషం సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు శివుడు, హనుమంతుణ్ణి పూజిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ దోషం నుంచి విముక్తి పొందటానికి శనివారం దేవాలయాలను సందర్శించండి. శనివారం ఉదయం ఉపవాసం ఉండి శని భగవాన్ ఆలయంలో నెయ్యితో దీపం వెలిగిస్తే పుణ్యఫలం. లింగ స్వరూపుడు శివునికి స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం, బిల్వ పత్రాలతో అర్చన మొదలైనవి చేస్తే శని దోషం తగ్గుతుంది. శనిదేవునికి ప్రీతికరమైన శనివారం రోజున లేని వారికి, చేతకాని వారికి బంగారం, వస్తు, ఆహారం వంటివి దానం చేస్తే శని బారి నుంచి తప్పించుకోవచ్చు. ముఖ్యంగా శనగపిండి, నెయ్యి, నల్లని వస్త్రాలు లాంటివి దానం చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. శనివారం తెల్లవారుజామున నిద్రలేచి నూనెతో తలస్నానం చేసి భక్తి శ్రద్ధలతో శని మంత్రాన్ని పఠించండి. ఇలా చేస్తే అన్ని రకాల బాధల నుండి విముక్తి పొంది దీర్ఘాయువుతో, మంచి బుద్ధితో అన్ని చెడులకు దూరంగా జీవిస్తారు. రోజూ కాకికి పెసరపప్పు దానం చేయండి. ఆలయాల్లో 9 సార్లు నవగ్రహ పూజలు చేయండి. నీలిరాతి ఉంగరం ధరిస్తే శని దోషం తగ్గుతుంది. శనివారం తెల్లవారుజామున సుందరకాండ పారాయణం వల్ల కూడా శనిగ్రహ దోషం దూరమవుతుంది.